గోరింటాకు అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా. ఎక్కువగా ఆషాఢ మాసంలోనే ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వలన అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. గోరింటాకు బాగా పండితే భార్యను బాగా ప్రేమించే భర్త వస్తాడని అంటూ ఉంటారు. అంతేకాదు, చేతి నిండా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు ఉండవట. ఇప్పుడు గోరింటాకు ఎలా చేయాలో చూద్దాం. గోరింటాకు ఆకు లేతగా కాకుండా ముదురు ఆకు కాకుండా మీడియం సైజ్ ఆకు అయితే ఎర్రగా పండుతుంది. పెరుగుని మజ్జిగలాగా చేసుకొని అందులో చింతపండు వేసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. రెండు వక్కలు పొడిగా చేసి వేయాలి. ఒక నిమ్మకాయ, మజ్జిగలో నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. గోరింటాకు అంతా మిక్సీ గిన్నెలోకి వేసి ముందుగా నేను చెప్పినవన్నీ వేసి గోరింటాకులో మధ్య మధ్యలో కొంచెం మజ్జిగ యాడ్ చేస్తూ గోరింటాకును మెత్తగా చేసుకున్న తర్వాత అంతా ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. గోరింటాకు చెట్టుకి సీతాదేవికి మధ్య ఉన్న ఒక చిన్న కథ. రాముడు సీతాదేవిని రావణుడి నుంచి విడిపించుకున్న తర్వాత ఒకరోజు సీతాదేవి రాముడితో, నేను అశోకవనములో ఉన్నంతకాలం నా కష్టాలను గోరింటాకుతో చెప్పుకున్నానని, ఆ చెట్టుకు ఏదైనా చేయాలని గోరింటాకు చెట్టును నీకేదైనా ఒక కోరిక ఉంటే కోరుకోమని అడిగిందట. అప్పుడు గోరింటాకు చెట్టు నాకు ఎలాంటి కోరికలు లేవని, ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మలాగా ఈ లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని, ఆనందంగా నన్ను అలంకరించుకోవాలని కోరుకుందట.